ముడ్డి అలగలేదు, చెరువెండలేదు, కాని ముడ్డెండిపోతుంది. ట్యాంకుడు నీళ్లున్నాయి. ఫ్లష్ చేశాను. నీళ్లు గలగలా వస్తున్నాయి. పై ట్యాంకులోంచి టాయిలెట్ ట్యాంకులో పడుతున్నాయి. సన్నటి శబ్దం పోటీ పడుతూ నా నిట్టూర్పు శబ్దం. ఈ రోజుకొస్తారా? ఆ బాత్రూంలోనే ముసలైపోతారా? డోర్ అవతల మా ఆవిడ అరుపు. నా అవస్థ నీకేం తెలుసు అనుకుంటూ టాయిలెట్ బౌల్ మీద మళ్ళీ కూర్చున్నాను. సమస్య కాన్స్టిపేషన్ కాదు, అది లేనిదెప్పుడు ఉన్నా అలవాటయింది కాబట్టి లేనట్టే కనుక అదిప్పుడు తక్షణ సమస్య కాదు. నా బద్ధకమే నన్ను తింది. చూస్తే చచ్చిన పాములా పడి ఉంది. బంగనన్నా కదల్లేదు. హెల్త్ ఫాసెట్ అని పిలిచినా కదల్లేదు. జెట్ స్ప్రే అన్నా ఏ పేరు పెట్టినా ఎంత తిరగేసినా చలనం లేకుండా ఉంది. చేతిలోంచి జారి కింద పడి కూడా కదలకుండా ఉంది. కన్నీరు ఒలికినట్టు రంధ్రాల్లోంచి నీళ్లొస్తున్నాయి. ఒకప్పటి ఆ గన్ నా కళ్ల ముందు తళతళమని కాంతిలో కదలాడింది. బతికున్న రోజుల్లో బుసలు కొడుతూ బలమైన తాచుపాములా గంతులేసేది. చేయిజారి కింద పడితే పట్టుకు దొరికి కూడా ఆ వాటర్ ఫోర్స్కి తల ఊపుతూ ఊగిపోయేది. అలాంటి వాటర్ గన్ ఇప్పుడు చచ్చిన పాములా పడుంది. అక్కడక్కడా తుప్పు పట్టింది. వయసయింది దానికా నాకా? ముడ్డెండిపోతోంది. టాయిలెట్ బౌల్ మీ నుంచి లేచాను. నిలబడ్డాను. వంగాను. కడకు అతి కష్టం మీద మలాసనం వేయడానికి ప్రయత్నిస్తున్నట్టు కూర్చున్నాను. ఊహు, లాభం లేదు. పొట్ట పెరిగిపోయింది. మోకాళ్ళ నొప్పులు మొదలయ్యాయి. నీ అయ్యా మొయ్యలేకే ఫ్రెండు పెద్ద ఎంబీబీఎస్ చేసినట్టు బుస్సుమని తిట్టిన తిట్టు గుర్తుకొచ్చింది. అవును, వదిలేస్తే పెరగదా? లేదు, వదిలేయలేదు. ట్రై చేస్తూనే ఉన్నాను. చెయ్యి అందడం లేదు. అల్లంత దూరాన అక్కడెక్కడో ఉన్నట్టు. బాయిలర్ చికెన్ తిని బాయిలర్ కోడిలా అయిపోయింది బతుకు. నాకు తెలియకుండా ఊపిరాపి మరీ ప్రయత్నించానేమో, పెద్ద ఊపిరే తీశాను. పెద్దగా గాలి పీలుస్తుంటే బ్యాడ్ స్మెల్. రాత్రి ఏం తిన్నాను? నోటంట తిన్నదేదైనా ముడ్డెంట వెళ్లాల్సిందే. చిన్నప్పుడెప్పుడో మావయ్య అన్న మాట ఇప్పుడు గుర్తుకొస్తోంది. ఒక మనిషి జీవితకాలంలో ఎంత తింటాడు? సముద్రమంతా. సముద్రం చిన్నదై చేతుల్లోకొచ్చింది. పొట్ట నొక్కుకున్నాను. ఆంధ్ర యూనివర్సిటీలో యోగా చేశాను, వదిలేశాను. గుర్తుగా కోర్సు పాస్ అయినట్టు సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. మరిప్పుడు పరీక్ష పెడితే ఫెయిలే. ఎప్పుడూ చేయడం కష్టమే, ఓ మనిషిని పెట్టండి ఎప్పుడూ అన్న మా ఆవిడ గొంతు ఇప్పుడు చొచ్చుకుని మరీ వినిపిస్తోంది. మళ్ళీ చేతుల్లోకి గన్ తీసుకున్నాను. హెడ్ మీద బటన్ హ్యాండిల్ నొక్కాను. చిమ్ముతోంది, చురుకుతోంది. వారం క్రితం క్యాంపుకు వెళ్లేదాకా కొద్దిగైనా పనిచేసింది. ఇప్పుడు మొరాయిస్తోంది.
గన్ వంక చూశాను. అది నన్ను కాలుస్తున్నట్టే ఉంది. గన్ వదిలి మోకాళ్ల మీద భారంగా కూర్చున్నాను. చెయ్యి అందదే. ఇంకొకరి ముడ్డి కడగడం సులువు, మన ముడ్డి మనం కడుక్కోవడం కష్టం. నాలోని ఇన్నర్ వాయిస్. వెనక పెట్టి ట్యాప్ కింద వంగాను. వంగదే. ఒళ్ళు వంగని వాడికి ఊరచ్చదు. అమ్మ తిట్టిన తిట్టు జ్ఞాపకానికొచ్చింది. ఊరు అచ్చుతుందో లేదో తర్వాత, నా ఒళ్లే నాకు అచ్చిరావడం లేదు. పక్కకు కదిలి ట్యాప్ తిప్పాను. మెల్లగా వంగాను. నీళ్లధార వెన్ను మీద వీపు మీద పడుతోంది. ముందుకు జరిగాను. లాభం లేదు. మావిడ చీచి అస్సలు అంటూ ఒప్పుకోదు. టాయిలెట్లో పేపర్ రోల్ పెట్టనివ్వదు. ఫారినర్సే బెటరు. తింటే మూతి తుడుచుకున్నట్టే వెళ్తే ముడ్డి తుడుచుకుంటారు. నీళ్లు కరువేమో, వాళ్ళు కారం తినరేమో. దానికి దీనికి సంబంధం ఏమిటి? కాదు, మనలా కారం తింటే తుడుచుకున్నప్పుడు బగ్గుమని మంటకు పేపర్ కాలిపోదు. ఓహో, అందుకేనా కారం తినరు? ఎంత మంటైనా ఆర్పేయవచ్చని మనం కడుక్కుంటాం, అంతేనా? ఫ్రెండుతో మాట్లాడిన మాటల్ని చెవుల్లో సెట్టర్ దించి డైవర్ట్ చేసుకున్నాను. ముడ్డెండిపోతోంది. చిన్నప్పుడు టీనేజ్లోనూ ఎడమ చేతికి చక్కగా అందేది. అప్పుడు ఇండియన్ టాయిలెట్టే, ఇప్పుడు వెస్టర్ను వాటర్ గన్ను. అసలే గన్ బిట్వీన్ the lines ఎలా వచ్చింది? కంఫర్ట్ కోసమేనా? కాదు, కొంతే అవును. మరి చెయ్యి మనదే, ముడ్డి మనదే. మన చెయ్యి మన ముడ్డిని ముట్టాలంటే నిరాకరిస్తుంది. అటువంటి పనులన్నీ అందుకేగా ఎడమ చేతికి ప్రత్యేకించి కట్టబెట్టింది. లోపల ఉన్నదే బయటకొస్తే అసహ్యం. మరి మనది మనకే ఇంత అసహ్యమైనప్పుడు వాళ్ళు నెత్తిన పెట్టుకు ఎలా మోశారో? ముందు నుండి అందదే, వెనక నుండి అందదే. ఇంత ఇరుకును పెట్టాడేమిటో ఈ డిజైను. అయిందా లేదా? మావిడ డోర్ నాక్ చేస్తోంది. పలకలేదు. పాస్కు ఉన్నట్టు ఓ గొట్టంలా ముందుకుండాల్సింది. చింతించకు, బెడ్న పడ్డప్పుడు గొట్టామే పెడతారు. అందరూ టూకి రావడం లేదని కాన్స్టిపేషన్ మీద క్లాసుల మీద క్లాసులు తీసుకుంటారు. పికులో అమితాబ్ బాధ మన బాధ అయింది. అదే కాదు, ముడ్డి కడుక్కోవడం కూడా సమస్యే. సమస్య అంటే ఎవరైనా కడిగి పెడతారా? దానికి మిషన్ వస్తుంది. కడుగుతుంది, పేపర్తో తుడుస్తుంది. చార్లీ చాప్లిన్ మోడ్రన్ టైమ్స్లో తినిపించి మూతి తుడిచినట్టు ముడ్డి తుడిచే మిషన్లు వస్తాయి. ఈ దిశగా భవిష్యత్లో స్టార్టప్స్ మొదలవుతాయి. పేటెంట్ ఎవరిదో? అప్పుడు ముడ్డికింత అని పన్ను కట్టాలి. ప్రభుత్వం బతకొద్దు. సారా తాగితే తప్పులేదు, ముడ్డులు కడుక్కున్నోళ్ల మీద పన్ను వేస్తే తప్పులేదు. మీ అయ్యా పొద్దుకి పది దఫాలు వెళ్తారు ఫారెను. డాడీ కనబడ్డం లేదని అడిగిన కొడుక్కి మావిడ చెప్తున్నట్టుంది. ఈ టైంలో బిరడా కొట్టి వరదలు వస్తే ఏమిటి పరిస్థితి? గన్లేని రోజుల్లో విరోచనాలైతే పది దఫాలు ఎలా కడుక్కున్నారో మహానుభావులు. ఎవరూ మాట్లాడరేం, ప్రపంచం పట్టించుకోదేం. ముడ్డి అందడం లేదు, అదేదో ప్రభుత్వ పథకాలు అందడం లేనట్టు. నీకు ముడ్డి బరువైంది, నన్ను నేనే తిట్టుకున్నా.
వాకింగ్ చెయ్యి, కనీసం ఇంటి పని చెయ్యి, ఒళ్ళొంగితే అన్నీ అందుతాయి. నన్ను నేనే ఓదార్చుకున్నా. బాబోయ్, ముడ్డెండిపోతోంది. ఇన్నాళ్ళు కడుక్కున్న ముడ్డే నా ముడ్డి నాది కాకుండా పోయింది. గన్నును కోపంతో తన్నాను. నేలకేసి కొట్టాను. నిర్జీవి జీవం విడిచినట్టే ఉంది. ఏరా నీ అయ్యా, నీ అయ్యకు బాలేనప్పుడు, లేవలేనప్పుడు, కడుక్కోలేనప్పుడు నేను కదా కడిగింది. ఆఖరి రోజుల్లో నేను కదా స్నానమాడించింది. మిమ్మల్ని మీ టాయిలెట్ని నేను కదా మూలమూలలా క్లీన్ చేసింది. నీకు శ్రమ తెలియకుండా చేసింది. ఉలిక్కిపడ్డాను. నన్ను వాడటం మంచిదే, నిన్ను నువ్వు వాడుకోవడం మరీ మంచిది. అలా వాడుకోలేని రోజు నా సాయం తీసుకో. తప్పితే నా మీదే ఇలా ఆధారపడి హ్యాండిక్యాప్ కాకు. గన్ నాకేసి గురిపెట్టినట్టుంది. నాకే తెలియకుండా తలాడించాను. నేల మీద గన్ని చేతుల్లోకి తీసుకున్నాను. తడిమాను. అర్జెంటుగా నేను లోడ్ చేయించాలి, సారీ రిపేర్ చేయించాలి. చేయించి గొనిగినట్టుగా అన్నాను. నిన్ను నువ్వు కాల్చుకోగలవా? గన్ అడిగినట్టయింది. నేను తల వంచాను. వంచాల్సింది ముందు వంచు అన్నట్టు వినిపించింది.